విజయసాయి రెడ్డి గారు లేటు వయసులో ఘాటు ప్రేమ కారణంగా ఆయన తండ్రి కాబోతున్నాడు అని చెప్పి ఈ రోజున ఆంధ్రప్రదేశ్లో ఉన్న ప్రజలందరూ ఆయనకి శుభాకాంక్షలతో ఆయన్ని తడిసి ముద్ద చేస్తున్నారండి చాలామంది బొకేలు పట్టుకుని ఈ ప్యారెక్స్ హార్లిక్స్ చిన్న చిన్నపిల్లలు వాడే వస్తువులు ఉంటాయి కదండీ అన్నీ పట్టుకుని విజయసాయి రెడ్డి గారు ఆఫీస్కి జనాలు క్యూ కడుతున్నారని చెప్పి వార్తలు వస్తున్నాయి అయితే దీనిలో విషయానికి వెళ్తే మన వాళ్ళకి డౌట్ రావచ్చు రాయచారి ఏంటి ఈ వయసులో ఆయన తండ్రి కావడం ఏంటి మొత్తం పైన కింద మొత్తం పండిపోయి ఉన్నాడు అలాంటి వాడికి ఇప్పుడు తండ్రి కావడం ఏంటని మీకు నాకు వచ్చినట్టే మీకు గో డౌట్ వస్తుంది అయితే ఇష్యూ ఏంటంటే అండి బాబు ఇందులో విజయసాయి రెడ్డి గారి భార్య గారికి ఏ సంబంధం లేదట ఇది ఎంతవరకు అనేది నిజానిజాలు తేలేదాకా మనం ఏం కన్ఫర్మ్ చేయలేం కానీ అయితే ఆరోపణ అయితే బలమైన ఆరోపణ వచ్చిందండి వివరాల్లోకి వెళ్తే దేవాదాయ శాఖలో అసిస్టెంట్ కమిషనర్గా ఒక మహిళ పనిచేస్తుంది ఆవిడ పేరు శాంతి ఆవిడ సడన్గా గర్భవతయింది గర్భవతి అయితే అందరూ ఆనందపడతారు కదా గర్భవతి అయితే అదే సమయానికి వాళ్ళ భర్త అమెరికాలో ఉన్నాడట అంటే అమెరికా ఫోన్ చేసి ఏమంటే నేను ఇలాగా ప్రెగ్నెంట్ని అనగానే ఆయన కూడా ఎగిరి ఉంటాడు పాపం ఫస్ట్ నేను ప్రెగ్నెంట్ అయ్యాను ఫిబ్రవరిలోనే నేను ప్రెగ్నెంట్ అయ్యాను సోన్స్ అనేది చెప్పింది అతను పాపం రెండు వేల ఇరవై రెండు నుంచి ఇరవై నాలుగు దాకా అమెరికాలో ఉన్నాడట ఇప్పుడు వచ్చాడు కానీ అది చెప్పినట్టు డౌట్ వచ్చి ఉంటుంది ఇదేంటి ఆ టైంలో మనం లేం కదా ఎలా జరిగింది ఏంటని అతను వచ్చి అన్ని ఎంక్వైరీలు చేసుకున్నాక ఈ దేవాదాయ శాఖ కమిషనర్ కంప్లైంట్ ఇచ్చేటట్టండి కాబట్టి నేను లేనప్పుడు మా మావిడికి అయింది దానికి కారణం ఇక వేసారెడ్డి రెడ్డి గారే లేదా ఇంకొక అతను ఏదో గవర్నమెంట్ ప్లేయర్ ఉన్నాడు సుభాషు ఇతను ఆ అతను ఇద్దరులో ఎవరో ఆ బిడ్డకు తండ్రి మీరు తేల్చాల్సిందిగా మీకు రిక్వెస్ట్ చేస్తున్నాడు కంప్లైంట్ ఇచ్చాడట ఈ వివరాలు అలా పక్కన పెడితే మా మా అన్న మా జగన్ అన్న మా మాజీ ముఖ్యమంత్రి ప్రస్తుత ఏంటంటే పులివెందుల ఎమ్మెల్యే గారు పులివెందుల అంటాను అనుకోకండి పులివెందుల ఎమ్మెల్యే గారు ఈయన పవన్ కళ్యాణ్ గారి గురించి మాట్లాడేటప్పుడు అండి పవన్ కళ్యాణ్ గారు సంవత్సరానికి ఒకరిని కార్లు మార్చినట్టు మారుస్తాడు ఎక్కడ పడితే అక్కడ ఎలా చేస్తాడు అలా చేస్తాడని ఆయన పర్సనల్ లైఫ్లోకి వెళ్ళి పెళ్ళాలో అని మా సంబోధిస్తూ చాలా నీచాతి నీచంగా మాట్లాడేవాడు ఈ మా జగన్మోహన్ రెడ్డి గారు అయితే పవన్ కళ్యాణ్ గారు చేసింది అందరికీ తెలిసిందే విడాకులు తీసుకుని చట్టపరంగా మరో వివాహం చేసుకున్నాడు ఆయన కానీ ఇక్కడ ఈయన ఆల్మోస్ట్ పండు ఇదే ముగ్గుబుట్ట అయిపోయాడు బుట్ట తెలుసు కదండీ ఆ బుట్ట చూస్తే అంత తెల్లగా ఉంటుంది బుట్ట లాంటి వేసారెడ్డి నేను అమ్మ జీవితం ఇప్పుడు పులివరగలిపాడంటే మోసలోడే కానీ మా అనుభవడు అందరూ అదే ఎలా చెప్తున్నారు బ్రహ్మానందం గారు మేము అందరూనే అయితే అది నిజమా కాదే రాజు నువ్వు ఎలా కన్ఫర్మ్ చేస్తున్నావు అంటే నాకు అందిన సోర్సుల ద్వారా అతను వాళ్ళ భర్త విషయం తెలిసినట్టునే కంప్లైంట్ ఇవ్వలేదండి వచ్చి మొత్తం అపోలో కేర్ షీట్లు అవి ఇవన్నీ ఎంక్వైరీ చేసుకుని ఎస్ ఇది నేను లేనప్పుడే జరిగింది దీనికి కారణం ఈయనే అయి ఉంటాడని ఆయన ఎందుకు చెప్పుట్టాడు అండి ఆ అసిస్టెంట్ కమిషనర్ శాంతి గారు మామూలుగా చేసేవారు కాదట డ్యూటీ వెర్ర వీగే పోద ఆవిడే ఎవరిన పడితే వాళ్ళని ఎలా పడితే అలా ట్రీట్ చేసేదట అండి వైజాగ్లో పనిచేస్తున్న ఆమె సడన్గా జోన్ మారి విజయవాడకి ట్రాన్స్ఫర్ అంటే ఎవరికి జరగదు అంటే నెలగా ఒక పెద్ద రాజకీయం ఉంటే తప్ప అందరూ అనుకునేవారట విజయ విజయసాయిరెడ్డి గారు ఆశీస్సులు ఉన్నాయి ఆవిడికి అని ఇవన్నిటిని ఆయన క్రోడీకరించుకుని సమీకరించి మొత్తాన్ని పెట్టాడు పెంట జగన్మోహన్ రెడ్డి గారు ఇంత ఈ పదకొండు సీట్లకి అయిపోవడానికి అండి కారణం ఆయన చేసే తప్పు ఆయన చేసే తప్పులు ఒక యాభై శాతం ఉంటే మిగతా యాభై శాతం సంకనాగించేసింది ఈ లీడర్లే ఓ వేసారెడ్డి ఓ చంద్రశేఖర్ రెడ్డి ఓ కొడాలి నాని ఒక రోజా ఒక అనంతబాబు ఒక అవినాష్ రెడ్డి ఒక పెట్ల ఉమాశంకర్ గణేష్ ఇలాంటి వాళ్ళు చేసిన ఈ పనికిమాల పనుల వల్ల ఉన్న సగం సంకనాకి పెట్టుండి జగన్మోహన్ రెడ్డి గారి ఒక్క నాయకుడు నిజాయితీ పొరుడు లేడు అందులోని ఏంటంటే ఒకవేళ జగన్ గారు ఏమన్నాడు నువ్వు ఏమన్నా నిజాయితీ పరుడు అని అంటారేమో అని ఈయన అడగడం మానిషి ఉంటాడు వాళ్ళని అని నీ మీద ముప్పై ఎనిమిది కేసులు ఉన్నాయి నువ్వు లేవు నువ్వు దెబ్బెతే లేదు కానీ మేము దెబ్బెత్తే వచ్చేసిందా లేకపోతే ఆ మీ ఓల్డ్ ఎలాగే పులహరు కలితే లేదు కానీ మేము పులహరు కలిపి వచ్చిందా ఆడెవడాడు అంబట్టు రాంబాబు అవంతి శ్రీనివాసు గోరంట్ల మాధవ్ ఎలాంటి ఎలాంటి పనులు చేశారని బాబుల్లో నీచాతి నీచులు అందరూ అందులో ఉన్నారు ఆ పార్టీలోని ఇంకా పార్టీ ఎలా పొద్దుంది అయినా కూడా ఆ పార్టీకి ఓటేసిన వాళ్ళు రే రై రా బాబు మీరు మీకు సెల్యూట్ చేయాలరా బాబు మీరు ఇంకా ఆ పార్టీకి ఎందుకు ఓటేశారో ఈ విజయసాయి రెడ్డి అనే వ్యక్తి పరమనీచుడు అండి బ్రహ్మానంద గారు చెప్పండి ఇది కూడా పరమనీచుడు ఎందుకు చెప్తున్నానంటే ఇతను ఆడిటర్గా ఉన్నప్పుడు జగన్మోహన్ రెడ్డి గారు అక్రమాస్తులు సంపాదించుకోవడానికి తప్పుడు లెక్కలు రాయడానికి మొట్టమొదటి బీజం వేసింది ఇతనే అందుకే జగన్ గారితో పాటు ఇతను కూడా బొక్కలకి వెళ్ళిపోయాడు ఇతను కూడా జైలు చేసి వచ్చాడు జైలు చేసి వచ్చిన తర్వాత పాపం ఆయన్ని వివేకానందరెడ్డి గారిని మొక్క మొక్కలుగా నరికేసి చంపేసి మొట్టమొదటి మీడియా ముందుకు వచ్చి వివేకానందరెడ్డి గారు గుండెపోటుతో చనిపోయారు అని చెప్పిన పరమనీచుడు కూడా ఇతనే విజయసాయిరెడ్డి ఇప్పుడు కూతురు వయసున్న ఒక మహిళతో మరి అక్రమ సంబంధం పెట్టుకున్నాడు తనని గర్భవతి చేశాడనే ఆరోపణ కూడా ఎదుర్కొంటున్నది ఇలాంటి నీచుల సమూహమే ఇలాంటి నీచాతి నీచుల సమాహారమే వైఎస్ఆర్సీపీ పార్టీ వీళ్ళు ఎవరినైనా విమర్శించడానికి అసలు అవకాశం ఉందండి వాళ్ళకి అసలు హక్కు ఉందా కేసు పూర్వపాలంలోకి వెళ్దామండి చాలా ఇంట్రెస్టింగ్ ఉంది ఇప్పుడు ఈయన శాంతి గారి భర్త గారు ఎవరైతే ఉన్నారో ఆయన రెండు వేల ఇరవై రెండు జూలైలో అమెరికా వెళ్ళిపోయాడు ఇరవై రెండు జూలైలో రెండు వేల ఇరవై రెండు ఫిబ్రవరిలో నేను గర్భవతిని మెడికల్ రిపోర్ట్ చూపించిందంటే శాంతి గారు ఇప్పుడు భార్య గర్భవతి అయితే ఆవిడ మెడికల్ రిపోర్ట్ పట్టుకొని చూపించాల్సిన పని లేదు భర్తకి మామూలుగా వచ్చి అవండి ఇలా నేను సౌండ్ సౌండ్ అని చెప్తుంది ఇద్దరు సినిమాలో సినిమాలో మనం చూపించిన డగ్రీకి అంతేసి అవన్నీ ఇలా ఎత్తుకుని గిరగిరా తిప్పి అది జరుగుతాయి కానీ మెడికల్ రిపోర్ట్ ఎందుకు చూపించి ఉంటుంది జస్ట్ నేను చిన్న ఎనాలసిస్ అది చెప్పడానికి దరిద్రంగా ఉంది ఈ టాపిక్ ఇలాంటి ఒక టాపిక్ మాట్లాడాల్సి వస్తుందని నేను ఎప్పుడు అనుకోలేదు మెడికల్ రిపోర్ట్ ఎందుకు చూపించు ఉంటుంది అంటే అండి మనవాడు అప్పటికే అమెరికా వెళ్ళిపోయి ఉంటాడు అమెరికా వెళ్ళిపోయాడు కాబట్టి మనోడికి మెడికల్ రిపోర్టు మెయిల్ చేసింది నేను ఆల్రెడీ ఫిబ్రవరిలోనే అయ్యాను ఇరవై రెండు జులైలో మనకు మగబిడ్డ పుట్టించాడు రెడీమేడ్ బిడ్డ మీరు వచ్చిన వెంటనే అడిగి పేరెడ్ చేయడం అడిగి వారసాలు పెట్టిందట అంటే ఉండాలి మరి అంతే కదా అయితే మనోడు ఓకే అప్పుడు ఆనందపడి ఉంటాడు వెంటనే మరి బయటపట్టలేదు రెండు వేల ఇరవై రెండులోనే అతనికి తెలిసినా బయటపెట్టలే రెండు వేల ఇరవై నాలుగు జనవరిలో అతను వచ్చాడు ఇండియాకి వచ్చిన వెంటనే కూడా బయటపడలేదు అసలు ఏంటి కదా కామామీష్ ఏంటి కరెక్ట్గా నేను వెళ్ళేటప్పటికే ఒకవేళ నిజంగానే ఫిబ్రవరిలో అయితే నేను జులై దాకా ఇండియాలోనే ఉన్నాను కదా ఫిబ్రవరిలో అయినా అంటే నాతో చెప్పాలి కదా పోనీ ఫిబ్రవరిలో మర్చిపోయింది అనుకుందాం ఇరవై ఎనిమిది రోజులు ఉన్నాయి కాబట్టి మరి మార్చిలో ముప్పై ఒక్క రోజులు ఉన్నాయి కదా పని అప్పుడని చెప్పొచ్చు కదా పను మార్చిలో కూడా మర్చిపోయింది అనుకుందాం ఏదో పని బిజీ మార్చ్ ఎండింగ్లో పడి ఏప్రిల్ అంతా ఎండాకాలశాలలో అప్పుడే చెప్పి ఉండొచ్చు కదా ఏప్రిల్ చెప్పలే సడన్గా నేను అమెరికా ఇలాగేందుకు చెప్పింది సంథింగ్ ఈజ్ బిహైండ్ అని అతను డిసైడ్ అయిపోయి అతను వచ్చి మొత్తం ఎంక్వైరీ చేసేటండి అపోలో హాస్పిటల్కి వెళ్ళిపోయి అసలు ఇవి ఎప్పుడు వచ్చింది హాస్పిటల్కి ఇక్కడ అప్పుడు అంతా కూడా ఆన్లైన్ కదా ఏది మ్యాలపులేట్ చేయకపోవద్దు లేకపోతే విజయసాయి అది కూడా మ్యాపులేట్ చేయంతట అఫీషియల్గా వెళ్ళిపోయి ఎప్పుడు అడ్మిట్ అయ్యిందండి ఎప్పుడు టెస్ట్ చేయించుకుంది ఫస్ట్ ఎప్పుడు కన్ఫర్మ్ అయింది ఓకే ఫిబ్రవరిలో కన్ఫర్మ్ అయింది అంటే ఫిబ్రవరి ఒకవేళ థర్డ్ మంత్ కన్ఫర్మ్ అయింది అనుకుందాం థర్డ్ మంత్లో ఫిబ్రవరి కన్ఫర్మ్ అయితే మూడో నెల ఫిబ్రవరి అయితే నాలుగో నెల మార్చు ఏప్రిల్ మే జూన్ జూలై ఆగస్ట్ ఆగస్టుకు తొమ్మిది నెలలు అవుతుంది ఆగస్టులో పుట్టాలి కానీ జూలైలో ఎలా పుట్టించేడు ఎనిమిది నెలలకి ఎలా పొడిచేడు ఒకవేళ ఒకే నెల నెల తక్కువ పుట్టి ఉండొచ్చు కానీ ఇప్పుడు చెప్పింది ఎంతవరకు కరెక్ట్ అని మొత్తం ఎంక్వైరీ చేసేటట్టండి ఎంక్వైరీ చేస్తే అందులో పాపం ఆ భర్తకి ఏమీ ప్రమేయం లేదని వచ్చిందటండి భర్త ప్రమేయం లేకుండానే ఆయన పెద్దగా శ్రమ పెట్టకుండానే చక్కగా వారసుని అందించేద్దామని బాగా కృషి చేశారని వచ్చిందట వస్తే గోల గోల బే బేకబేకలు అయిపోడు అతను ఏటీ దా ఇద్దరు అయితే ఎవరు దీని వెనక ఉన్నారని మరి అది కూడా ఎంక్వైరీ చేసి ఉంటాడు కదా లేకపోతే ఊరికే వచ్చి ఒక మాజీ ఎంపీ మీద ఆరోపణ చేసేడు కదండి అతని దగ్గర ఖచ్చితంగా సాలిడ్ ఎవిడెన్స్ ఉండే ఉంటుంది అయినా ఈ వేళ రేపు అంతసేపండి ప్రెగ్నెన్సీ ఎవరి వల్ల వచ్చింది ఆ బెడ్ ఎవరి డిఎన్ఏ ఉందని తెలుసు పది నిమిషాలు పని అదే వైసీపీ గవర్నమెంట్ కనుక అధికారులు ఉండుంటే ఇప్పుడు ఒకవేళ మనం డిఎన్ఏ టెస్ట్ చేయితే ఆ డిఎన్ఏ టెస్ట్లో ఒకవేళ అతను అమెరికాలో ఉన్నా సరే అమెరికాలో వాళ్ళ భర్త మాట్లాడిన ఫోన్ ద్వారా తను అయింది తిన అప్పుడే ప్రెగ్నెంట్ అయింది కొడుకాలలో ఇచ్చేస్తారు రిపోర్ట్ వెళ్ళా మా ప్రభావతి గారు గుంటూరు ప్రభావతి గారు డాక్టర్ గారు ఉన్నారు కదా అలా డాక్టర్ గారు అన్నారు అనుకోండి ఎస్ ఫోన్ మాటల ద్వారా తను గర్భవతిగా మారి ఇదిగో డిఎన్ఏ అయితే కుర్రడు అతనుందే ఇచ్చేస్తారు మరి దేవుడు దయవల్ల ఇక్కడ వైసీపీ గవర్నమెంట్ కాదు కదండి అయ్యా కాబట్టి ఇప్పుడు అంతా పర్ఫెక్ట్గా చేస్తుంది పని చేసినప్పుడు ఆ డిఎన్ఏ ఎవరిదో ఈజీగా కనిపెట్టేయచ్చు ఈజీ డెడ్ ఈజీ మరి ఆ డిఎన్ఏ రిపోర్ట్లు కూడా బయటకు వస్తే ఇంకా ఈ మీడియాకి దీనికి మంచి హాట్ టాపిక్ దొరికినట్టు అవుద్ది జగన్మోహన్ రెడ్డి గారు అయితే పెద్దగా ఏం పట్టించుకోరు ఎదుటోళ్ళు విమర్శించడానికే వాడతారు ఎందుకంటే పాపం ఆయన చనిపోయిన తర్వాత అండి వివేకానందరెడ్డి గారిని చంపేసిన తర్వాత ముక్క ముక్కలుగా నరికేసి ఆయన చనిపోయిన తర్వాత అంత భయాందోళనలతో పాపం చాలా ఇబ్బంది పడి భయపడి అలా చనిపోయిన తర్వాత ఆయన ఆయన మీద కనీసం జాలి లేకుండా ఆయన్ని బ్యాడ్ చేయడం కోసం ఆయనకు అక్రమ సంబంధం ఉంది ఇంకో కుర్రోడు ఉన్నాడు ఇవన్నీ కూడా బయటికి తీసుకొచ్చి ఈ రెడ్డి సజ్జల రెడ్డిని సజ్జల రామకృష్ణారెడ్డి రెడ్డి దాని గురించి ఆ వయసులో కూడా అతనికి ఇంకో సంబంధం ఉందండి ఇంకో పిల్ల చూసారండి దేవుడు ఎలాంటి తోడుకైనా సరే ఏ తప్పు అయితే చేశాడో అదే పనిష్మెంట్ ఇన్ ఇయర్స్ అంటే రెండు మూడు సంవత్సరాలు లోపే ఎలా వచ్చింది చూసారా అందుకే ఆవిడ పాపం చేయకండి తప్పు చేయకండి ఈరోజు మనకు నడిచిపోతుంది కదా మన దగ్గర అధికారం ఉంది డబ్బు ఉంది బలం ఉంది అని బలహీనుడి మీద మనం ఏమైనా చూపితే పుట్టుకొని పొడుగుడు కొడితే పొడుగొని పోచం కొట్టిందని సామెత అలా వచ్చేస్తుంది మ్యాటర్ ఇలాంటి పనికి నీచాతి నీచులు దరిద్రులు నేరస్తులు లేవంటారు కామాందులు వీళ్ళందరూ కలిసి ఒక పార్టీకి ఏర్పడి వీళ్ళు తెలుగుదేశం పార్టీని విమర్శించారండి అన్నిటికన్నా దారుణం అండి బాబు నలభై సంవత్సరాల చరిత్ర కలిగిన తెలుగుదేశం పార్టీ నాలుగు దశాబ్దాల నుంచి ఎక్కడ ఒక మచ్చ లేకుండా ముందుకు తీసుకెళ్తున్న గొప్ప నాయకుడు నారా చంద్రబాబు నాయుడు గారు ఆయన లోకేష్ గారు యువకుడు ఆయన మీద ఎప్పుడన్నా ఇలాంటి ఆరోపణలు వచ్చాయా ఇదే ముసలివాళ్ళు అదే పని ఆ అంబట రాంబాబు గారికి అదే పని అదే పని ఒక అంటే ఇందులో జగన్మోహన్ రెడ్డి గారు తప్పు కూడా ఉందండి ఎందుకంటే వీళ్ళు మంత్రులుగా ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా చేసి వీళ్ళకి ఏ బాధ్యతలు ఇవ్వకపోవడంతో ఖాళీ పెరిగిపోయింది వీళ్ళకి ఖాళీ పెరిగిపోయి సమయాన్ని బాగా సద్వినియోగం చేసుకున్నారండి బా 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 నవరస నటనా సార్వభౌములు అన్ని రసాలు పండించారండి వైసీపీ నాయకులు అసలు ఈ దరిద్రులకి టీడీపీని విమర్శించే హక్కు కూడా లేదండి టీడీపీ అనే పదం కూడా ఎత్తకూడదు టీడీపీలో ఎప్పుడైనా వచ్చారండి ఇలాంటి నాయకులు ఎవరన్నా పలానా ఎలా జరిగింది పలానా అమ్మాయిని రేపు చేశాడు పలానా అమ్మాయిని మోసం చేశాడు పలానా అమ్మాయితో వీడియో కాల్ చేస్తూ న్యూట్గా చేస్తూ దొరికిపోయాడు లేకపోతే పలానా అమ్మాయితో ఇలాగా మాట్లాడుతూ అంబట్రాంబావులో పులిహోరు కలుపుతూ దొరికిపోయాడు ఎప్పుడైనా ఉన్నారండి అలాంటి నాయకులు ఎవరన్నా టీడీపీలో వైసీపీ నాయకులందరూ అదే టైపు అయితే రౌడీ లేదా కామాంధుడు లేదా అక్రమాస్తులు లేదా మటన్ చేయటం లేదా శిలోమండనాలు చేయటం లేదా చంపేసి డెడ్ బాడీలను ఏళ్ల ముందు తీసిరేయటం ఇలాంటి పార్టీనండి రాష్ట్రం నుంచి తరిమి తరిమి కొట్టాలి ఇంకా పార్టీ వైపు ఎవడన్నా ఒకటేనా ఆడుతుంటే ఇదే విజయసాయి రెడ్డి మీ ఇంట్లో ఉన్న ఎవరైనా మహిళతో ఇలాగే చేసి ఉంటే మీరు అలాగే సపోర్ట్ చేస్తారంటే మీరు ఇప్పుడు కూడా సపోర్ట్ చేసుకోవచ్చు చేసుకోండి రెడ్డికి అభిమానులు ఉన్నారండి జయసాయిరెడ్డి సైన్యం అంట మరి ఇతరులు ఏం ఒకవేళ జగన్ అనుకోండి ఒకే వాళ్ళ నాన్నగారు దాంతో వచ్చాడు ఒక లీడర్గా ఎస్టాబ్లిష్ అయ్యాడు దాని అతనికి ఏదో ఎంతో కొంతమంది అభిమానులు ఉన్నారండి అర్థం చేసుకోవచ్చు ఇతనికి అభిమానులు ఏంటండి ఇలాంటి ఒక టాపిక్ మాట్లాడవలసి వచ్చినప్పుడు అది కూడా ఆదివారం అందరూ సంతోషంగా హాలిడేని ఎంజాయ్ చేస్తున్న టైంలో ఇలాంటి టాపిక్ మాట్లాడాల్సి రావటం కొంచెం బాధాకరంగానే ఉంది అందరూ మీరు కూడా పెట్టండి విజయసాయి రెడ్డికి కంగ్రాట్స్ అని ఇది ఒకవేళ నిజమై ఉంటే కనుక ఈ వయసులో కూడా ఇలాగా ఇలా ఇలా చేసిన ఒక గొప్ప వృద్ధుడిగా అతను రికార్డ్స్లో ఎక్కే అవకాశం కూడా ఉంది మన తెలుగు రాష్ట్రానికి పేరు తెచ్చే అవకాశం కూడా ఉందని తెలియజేస్తూ